అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఈ చిన్నది శాలిని కంటే ప్రీతిగానే చాలా మందికి పరిచయం. ఈ బ్యూటీ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ సరసన అర్జున్ రెడ్డి సినిమాలో నటించి మెప్పించింది. ఈ మూవీలో ప్రీతి పాత్రలో తన నటనతో అదరగొట్టిందని చెప్పాలి. ఈ మూవీ తర్వాత ఈ అమ్మడు క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. ఇక వరుసగా ఆఫర్స్ అందుకుని స్టార్ హీరోయిన్ గా మంచి ఫేమ్ సంపాదించుకుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఈ బ్యూటీ అర్జున్ రెడ్డి తర్వాత మహానటి సినిమాలో నటించింది. కానీ ఈ మూవీ ద్వారా ఈ ముద్దుగుమ్మ అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. తర్వాత తెలుగులో వచ్చిన పలు సినిమాల్లో నటించి మెప్పించినప్పటికీ అనుకున్న స్థాయిలో మాత్రం గుర్తింపు సంపాదించుకోలేకపోయింది. దీంతో ఈ చిన్నది ఆఫర్స్ కోసం బాలీవుడ్. ఈ ముద్దుగుమ్మ ఎప్పుడూ తన గ్లామర్ తో అందరినీ ఆకట్టుకుంటుంది. ట్రెండీ వేర్ డ్రెస్సెస్ లో తన క్యూట్నెస్ లో అందరినీ మాయ చేస్తుంటుంది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉండే ఈ చిన్నది తాజాగా పర్పుల్ కలర్ లెహెంగాలో ఉన్న క్యూట్ ఫొటోస్ షేర్ చేసిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. పర్పుల్ కలర్ లెహెంగాలో తన అందంతో చంపేస్తున్న ఈ ముద్దుగుమ్మ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన వారందరూ క్యూట్, బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.